రీసెంట్ గా విడుదలైన భైరవం సినిమాతో చాలా రోజుల తర్వాత ఒక సూపర్ డూపర్ సక్సెస్ అయితే అందుకున్నారు హీరో నారా రోహిత్. త్వరలోనే శిరీష అనే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. గత ఏడాదిలో వీరిద్దరికి నిశ్చితార్థం జరిగింది. అయితే నారా రోహిత్ గారి తండ్రి గారి మరణం తర్వాత ఆ పెళ్లి వాయిదా పడడంతో ఈ సంవత్సరం అక్టోబర్లో వీళ్ళిద్దరూ ఒకటి కాబోతున్నారు. అయితే రీసెంట్ గానే వీరిద్దరూ కలిసి ఆస్ట్రేలియా ట్రిప్ కి వెళ్లారట. అక్కడికి సంబంధించిన కొన్ని అందమైన జ్ఞాపకాలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు శిరీష. ఇక శిరీష ఓజీ సినిమాలో నటించబోతుందనే వార్త సోషల్ మీడియాలో అప్పట్లో బాగా వైరల్ అయింది. ప్రతినిధి టూ సినిమాలో హీరోయిన్ గా ఆమె నటించారు. ఆ పరిచయంతోటే నారా రోహిత్ తో ఏడడుగుల బంధంలోకి అడుగు పెట్టబోతున్నారు శిరీష లెల్లా. ఇదండి నారా రోహిత్ కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మరి ఈ అప్డేట్స్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.